పని భద్రత ఉంది కదా, కావలిస్తే ఆయనను మొర్దెకైని కాపాడుకోగలదు. కానీ దేవుని చిత్తం ఏంటంట? దేవుని చిత్తం ఏంటి? ఈ సమయమందు మొర్దెకై ఏమంటాడు? ఇందు నిమిత్తమే నువ్వు ఇక్కడికి వచ్చావేమో, ఒకసారి నువ్వు ఆలోచించు కదా. ఇక్కడ బ్యూలాలో ఈ రోజు నువ్వు ఎందుకు కొరకు వచ్చావో నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకు ఇక్కడ కూర్చున్నావు ఒకసారి గుర్తుపెట్టుకో కదా. నువ్వు చేయాల్సింది ఏదో ఇంట్లో కూర్చొని వండుకోవటం కాదు. ఇంకొక విషయం చెప్తున్నాను, ప్రతి స్త్రీకి కుటుంబం అనేది important. But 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 is the bit of poison అంటారు, గుర్తుపెట్టుకో. ఆ బట్ అనేది ఏంటంటే అది నువ్వు చాలా ఆలోచించాల. కుటుంబం అంటే మా అత్త, మా నాయన, మా అమ్మ, మా తాత అందరు చచ్చిపోయినాక వచ్చి సేవ చేయటం కాదు. That is totally wrong, గుర్తుపెట్టుకోండి. వంద ఉన్నా వంద ఉన్నా దెబోరా ఎవరు? నేను ఇశ్రాయేలుకు తల్లిగా ఉండక